ప్రేక్షకులకు స్వాగతం, భక్తులకి నమస్కారం.
నాన్న, ప్యాకేజింగ్లో ఏమేమి వచ్చాయి?
వీటిలో 8 శంఖాలు, ఒక రకానికి 2 చొప్పున 4 రకాల శంఖాలు 8. ఆ బరంపూర్కి ఓ 20 కిలోమీటర్ల దూరంలో గోపాల్పూర్ బీచ్ అని ఒకటి ఉంది. అక్కడి నుంచి మన వాళ్ళు పంపించారు.
నేను ఆల్రెడీ షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదండి, శంఖాల గురించి అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు అని చెప్పి. సో ఇవి 4 టైప్స్ ఆఫ్ శంఖాలు. నేను ఒక్కొక్కటి చూపిస్తాను ఏ శంఖం ఏంటి అనేది. ఇది వచ్చేసి గోముఖి శంఖం అనమాట. ఇదొక టైప్ ఆఫ్ సౌండ్ వస్తుంది. ఇదేమో పంచముఖి శంఖం, ఇదొక కైండ్ ఆఫ్ సౌండ్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి శ్రీముఖి శంఖం. ఇది అంటే ఒక్కొక్క శంఖానికి ఒక్కొక్క డిఫరెంట్ కైండ్ ఆఫ్ సౌండ్స్ ఉంటాయి. అండ్ లాస్ట్ వచ్చేసి అది ఆల్రెడీ నేను చెప్పాను కదా, అది సత్యనారాయణ స్వామి చేతిలో వాళ్ళ చేతిలో ఉంటుంది. అది విష్ణు శంఖం అనమాట. చూడండి భలే ఉన్నాయి కదా, బాగా నచ్చాయి.
ఈరోజు మనం ఈ 4 రకాల శంఖాలు కూడా రకానికి 2 చొప్పున అక్కడి నుంచి గోపాల్పూర్ బీచ్ నుంచి తెప్పించుకున్నాం. అసలు ఏ రకంగా ఊతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం గమనిద్దాం. మీ అందరికీ కూడా ఈ యొక్క శంఖం ఊది వినిపిస్తాను, చూస్తూ ఉండండి. ఇది బాగానే ఊతుందండి.
అసలు అదే శంఖం నాన్నగారు?
దీన్నే విష్ణు శంఖం అంటారు. విష్ణుమూర్తి చేతిలోను, శివుడు చేతిలోను, అలాగే సత్యనారాయణ స్వామి చేతిలోను కూడా ఈ శంఖాలు మనకి పటాల్లో దర్శనమిస్తాయి. మరి ఈ శంఖం ఎట్లా ఉందో చూద్దాం. దానికన్నా ఇదే బాగా మోగుతున్నట్టుగా ఉంది. ఇది శ్రీముఖి శంఖము. ఇది ఎలా అవుతుందో చూద్దాం. బాగుంది. దీని యొక్క మోత సౌండ్ విధానం వేరుగా ఉంది. మరి అట్లాంటిదే ఇంకోటి కూడా ఉంది, దీని సంగతి కూడా చూద్దాం. ఆ తర్వాత శ్రీముఖి శంఖం అయిపోయింది కదా, గోముఖి శంఖం దగ్గరికి వచ్చాం. గోవు తలలాగా ఉంటుంది ఇది. దీని సంగతి ఏంటంటే ఇది ఇంకోటి గోముఖి శంఖం కూడా మనం శంఖం ఉదయం కదా. ఇది చూడండి, 5 ఉన్నాయి. 1, 2, 3, 4, 5. దీన్ని ఇట్లా పెట్టుకుని పంచముఖి శంఖం అంటారు. ఇట్లా పట్టుకుంటారు పంచముఖి శంఖం. ఇది కూడా పంచముఖినే. 1, 2, 3, 4, 5 ఉన్నాయి కదా. దీన్ని కూడా శంఖం అంటే లక్ష్మీ స్వరూపం. పాలసముద్రాన్ని అమృతం కోసం చిలికినప్పుడు మొదట అందులోంచి 14 రకాలైన రత్నాలు వెలువడ్డాయట. దాంట్లో ఈ యొక్క శంఖం వచ్చింది. ఆ శంఖం తర్వాత లక్ష్మీదేవి వచ్చింది. శంఖం తర్వాత లక్ష్మీదేవి వచ్చేటప్పటికల్లా లక్ష్మికి సహోదరుడు అవుతాడు శంఖం. అలాగే సముద్రంలోంచి వచ్చింది, సముద్రాన్ని చిలికితే వచ్చింది కదా. సముద్ర తనయాయ విద్మహే శంఖరాజాయ ధీమహి తన్నో శంఖ ప్రచోదయాతు అనేది శంఖ గాయత్రి మంత్రం. అలాగే ఓం శ్రీ లక్ష్మీ సహోదరాయ దక్షిణావృత శంఖాయ నమః, లేదా ఓం శ్రీ లక్ష్మీ సహోదరాయ వామవర్తి శంఖాయ నమః అనేది ఈ లక్ష్మీదేవి యొక్క మంత్రము. శంఖానికి నమస్కారం చేసేటప్పుడు శంఖం యొక్క మంత్రం అది. అయితే ఈ శంఖం ఇంట్లో ఉంచుకుని ప్రతిరోజు కూడా ఆ యొక్క దైవ సన్నిధిలో ఉంచి దేవుడి మందిరంలో దీన్ని నీటితో నింపి ఉంచాలి, అంతేగాని ఖాళీగా ఉంచకూడదు. ఆ నీటితో నింపి ఉంచిన తర్వాత ఇక్కడ గంధము కుంకుమ అలంకారం చేసి ఓం శ్రీ పాంచజన్యాయ నమః, ఓం శ్రీ పాంచజన్యాయ నమః అని ఒక 3 సార్లు కానీ 5 సార్లు కానీ చెప్పి ఇంట్లో నీళ్లు పోయాలి. అట్లాగే 12 గంటల సేపు ఉంచినటువంటి ఆ నీళ్ళని మొర్నాడు ఉదయం మళ్ళీ పూజలోకి వచ్చినప్పుడు ఈ నీళ్ళు తీసుకుని కొన్ని తల మీద చల్లుకోవటం, అలాగే లోపలికి తాగటం చేసి, అలాగే ఇంట్లో మొత్తం చల్లుకున్నట్లయితే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. అలాగే ఇందులో ఉన్న నీటిని ఎవరైనా చర్మ వ్యాధులు ఉన్న వాళ్ళు ఆ నీటిని ఆ చర్మ వ్యాధుల మీద రాసుకుంటే చర్మ వ్యాధులు తగ్గిపోతాయి. అలాగే జుట్టు ఊడిపోయే రోగం ఉన్నటువంటి వాళ్ళు ఇందులో 12 గంటల సేపు ఉంచినటువంటి నీటిని రోజు వాటిలో కలిపి తలకి రాసుకున్నట్లయితే ఆ జుట్టు రాలటం, అలాగే చుండ్రు లాంటి అనారోగ్యాలు తగ్గుతాయి.
జుట్టు రాలడం అంటే క్యాన్సర్ వల్ల కూడా జుట్టు రాలిపోతుంది, అది కూడా తగ్గుతుంది అంటారా?
అయితే కొంతవరకు. అయితే ఈ యొక్క శంఖాన్ని ఊదటం వల్ల కూడా కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి. శంఖాన్ని ఊదటం వల్ల ప్రయోజనాలు ఏంటి అంటే ఊపిరితిత్తులు బలపడతాయి ముందు. అలాగే నిమ్ము, అలాగే ఆస్మా వంటి వ్యాధుల నుంచి ఉపశమనాన్ని పొందుతారు. దానికి తోడుగా అలాగే ఈ యొక్క హార్ట్ బ్లాక్లు ఉన్నాయి కదా, అవి కూడా ఈ శంఖాన్ని ఊదటం వలన అవి ఆ బ్లాకులన్నీ కూడా క్లియర్ అవుతాయి. దానికి తోడు ఈ శంఖనాదం అనేది విజయానికి కేతనం. కాబట్టి శంఖనాదం విన్నట్లయితే ఎవరికైనా సరే విజయం చేకూరుతుంది. అలాగే భారత యుద్ధానికి బయలుదేరి వెళ్ళేటప్పుడు అలాగే ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ యొక్క శంఖాన్ని పూరించాడు. అలాగే యుద్ధంలో గెలిచిన తర్వాత ఆ యొక్క శంఖాన్ని పూరించాడు. అలాగే అర్జునుడు, ఈ పాండవులందరూ కూడా తలా ఒక రకమైనటువంటి శంఖాన్ని పట్టుకుని చక్కగా ఆ దాన్ని ఊదుతూ ఆ యొక్క విజయాన్ని సాధించారు. ఈ శంఖాన్ని ఊదటం ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలం ఒక టైం అంటూ లేదు, ఏ టైంలో అయినా సరే ఊదొచ్చు. అలాగే ఈ శంఖం అనేది ఊదకుండా ఏ పూజ పూర్తి కాదు. శంఖం ఊదకుండా ఏ పూజ పూర్తి కాదు. శివుడికి పూజ చేసి అభిషేకం చేసి హారతి ఇచ్చినప్పుడు డమరుకము ఈ శంఖాన్ని, డమరుకాన్ని మోగిస్తూ శంఖాన్ని మోగించి ఘంటానాదం చేసినట్లయితే ఆ యొక్క శివుడు, విష్ణుమూర్తి వీళ్ళందరూ ప్రీతి చెందుతారు. ఇంకా మనం చెప్పుకుంటూ పోతే ఈ యొక్క శంఖనాదం వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. మనం ఈ యొక్క వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి ఇంతటితో ఇవాళ ఖాళీ చేద్దాం. తర్వాత వేరే స్పెషల్గా ఒక వీడియో ఏర్పాటు చేసుకుని దాంట్లో శంఖము ఎలా పుట్టింది, దాని గొప్పతనం ఏమిటి, దాంట్లో ఉన్న విశేషాలు ఏమిటి, ఏ ఏ అనారోగ్యాలు ఏ రకంగా ఇది చేస్తారు అనే దాన్ని కూడా ఇది చేస్తాం. శంఖం పగిలిపోయిన దాన్ని ఇంట్లో ఉంచుకోకూడదు. అలాగే ఈ శంఖం పగిలిపోయినట్లయితే దాన్ని కాల్చి భస్మం చేసి ఆ బూడిదని ఆయుర్వేద మందుల్లో కూడా వాడుతూ ఉంటారు. స్వస్తి.